Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, నేను ఎగ్ బుర్జీ మసాలా కర్రీ చేస్తున్నాను. చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఎంతో ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. అసలు ఎగ్ అనేది చాలా ప్రోటీన్ కదా, అది ఏ విధంగా చేయాలి, దాని ఇంగ్రీడియంట్స్ ఏంటో మీకు అన్నీ చూపించేస్తాను. ఆల్రెడీ మీకు ముందు నేను చూపించాను కూడా. చూడండి ఎంత మంచి కలర్ఫుల్గా చూస్తుంటే తినాలనిపిస్తుంది. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. బాక్స్లో కానీ లంచ్ బాక్సుల్లో కానీ డిన్నర్ టైంలో మనం చపాతీ కూడా మనం చేసుకోవచ్చు. అంత అవైలబుల్గా ఉంటుందండి ఎగ్ బుర్జీగా మసాలా కర్రీ అయితే. చాలా మనకి తింటే మంచి హెల్తీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, ఆనియన్స్ నేను తరిగి పెట్టేసుకున్నాను. అలాగే నేను ఎగ్స్ తీసుకుంటాను, ఒక 5 ఎగ్స్ తీసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఇగోండి బాండి పెట్టి ఆయిల్ వేసేసాను. ఇగోండి ఆనియన్స్. మనకి ఎప్పుడు ఎగ్ బుర్జీ మసాలా కర్రీకి ఏంటంటే ఆనియన్స్ ఎక్కువ పడుతుంటాయండి. ఎక్కువ మంది ఇంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి సరిపోయినంత విధంగా మనం ఆనియన్స్ కట్ చేసుకోవాలి. కొద్దిగైనా మనం రైస్లో కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. తింటే మరి వదలము, అంత బాగుంటుంది. అయితే ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు వేసాను, సాల్ట్ వేసాను. మనం అలా సిమ్లో పెట్టి అలా వేగిస్తూ మంచి కలర్ఫుల్గా రావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు దాంట్లో కలిపినట్టుగా మనం ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, అవి దగ్గరికి అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఇప్పుడు నేను ఎగ్స్ కూడా కొట్టి ఇలా వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగోండి అలా ఒక 3-4 ఎగ్స్ని మనం తీసేసుకుంటున్నాను. నేనైతే 4 ఎగ్స్ తీసేసుకున్నాను. మనకి ఇంట్లో ఉన్న చిల్డ్రన్స్ ప్రకారంగా నేను తీసుకున్నాను. అలాగే ఎక్కువ మంది ఉంటే ఎక్కువ తీసుకున్నాను. అలాగే కొద్దిగా గరం మసాలా వేస్తున్నానండి, ఎందుకంటే కొంచెం గరం మసాలా పడితే టేస్ట్ వస్తుందని. అలాగే కొద్దిగా తీసుకు ఎక్కువ 2 టైమ్స్ అయితే వేసేసాను. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసాను, కొంచెం ఫ్లేవర్ రావాలని. ఇప్పుడు మనం అది వేసిన దాన్ని వెంటనే కదపకూడదు. నేను కూడా కొంచెం పోయిన తర్వాత కలిపాను, ఎందుకంటే మనకు కొంచెం ముక్కలా కడుతుంటే బాగుంటుంది. ఆ ఎగ్ బుర్జీకి చాలా చాలా బాగా వస్తుందండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ విధంగా నేను చేస్తున్నాను. చూసారా, ఇప్పుడు అలా కలుపుతూ మనం కొంచెం మళ్ళీ సిమ్లో పెట్టి ఇప్పుడు ఆయిల్ అంతా కూడా అలా పైకి తేలుతుంది. అడుగు పట్టుకుంటూ కొంచెం చూసుకుంటూ ఉండాలి ఈ ఎగ్ బుర్జీ మసాలా కర్రీకి అయితే. సో ఫ్లేవర్ అయితే మంచి స్మెల్ కూడా వచ్చేసింది, నేను ధనియా పౌడర్ వేసాను కాబట్టి. అలాగే మనం ముందు కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, దాన్ని ముక్కకి బాగా పడుతుందని మసాలా కూడా వేస్తున్నాను. కారం కూడా జల్లేసానండి. ఇక అది కూడా సాల్ట్ కూడా ఎక్కువ దానికి తగినంత సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు కొద్దిగా అయితే ముందు వేగేటప్పుడు ఆనియన్స్ వేగేటప్పుడు కొద్దిగా వేసుకున్నాను. అలాగే ఇప్పుడు సరిపోయినంత మనం వేసుకున్నాము. ఇంకా చూసి చెక్ చేసుకొని మన రైస్లోకి సరిపోతే మనం వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు అలా సిమ్లో పెడుతూ దీన్ని అలా ఫ్రై చేస్తూ ఉండాలి ఎగ్ బుర్జీ మసాలా కర్రీకి అయితే. చూస్తున్నారా, మంచి కలర్ఫుల్గా మంచి చాలా చాలా సూపర్గా టేస్ట్గా వస్తుంది. నేను ఇదిగోండి ఎగ్ ఈస్టర్న్ ఎగ్ మసాలా కూడా వేస్తున్నాను. చూడండి మనకి చాలా టేస్ట్గా ఒక ఫ్లేవర్ అనేది వస్తుంది దీనికైతే మాత్రము.
ఇప్పుడు దాన్ని ఎలాగా సిమ్లో పెడుతూ అలాగా ఎక్కువ ఆయిల్ కూడా దీనికి పట్టదండి మనకి. కానీ అన్నంలో కలుపుకున్న సూపర్ సూపర్గా ఉంటుంది. అలాగే చపాతీలో కలుపుకున్న సూపర్గా ఉంటుంది. మరి ఒక్కసారిగా మనం తిన్నామనుకో వదలమండి ఫ్రెండ్స్. ఈ విధంగా మనం చేసుకోవాలి ఎగ్ బుర్జీ మసాలా కర్రీ అయితే. ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లో కూడా తీసుకుంటాను. సిమ్లో నుంచి పెట్టుకొని అలాగే వేసుకోవాలి. లాస్ట్గా మసాలా అయితే యాడ్ చేసేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి మీరు చూడండి, దగ్గరికి ఇలాగా చక్కగా చేసి పెట్టుకున్నాం కదా, చాలా అయిపోయింది. కుకింగ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇదిగో ఇట్రా.
ఈ విధంగా చూస్తున్నారా, ఈ దగ్గరికి అయితే నేను చేస్తున్నాను.
డస్ట్బిన్
సిమ్లో పెట్టే చేయాలి, ఎందుకంటే అడుగు పట్టకూడదు. అడుగు పట్టిందంటే కొంచెం ఫ్లేవర్ అనేది మారిపోతుంటుంది కదా ఫ్రెండ్స్. ఈ విధంగా చేస్తూ ఉండాలి. దగ్గరికి అయితే నేను వచ్చేసింది. ఆయిల్ కూడా పైకి తేలిపోయింది కూడా ఫ్రెండ్స్. ఇవన్నీ ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ కూడా తీసుకోవడానికి నేను రెడీ అవుతున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగ ఉంటుంది ఎగ్ బుర్జీ మసాలా కర్రీ. హెల్తీకి చాలా మంచిది. ఇప్పుడు ప్రోటీన్ ఉన్న ఫుడ్ కదా ఫ్రెండ్స్, పిల్లలు కూడా ఎక్కువ ఎగ్ బాయిల్ చేసి తినడానికి ఇష్టపడరు కదా, ఇలాగ మనం ఫ్రైలో కూడా చేస్తే బాగుంటుందని ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను.
అసలు నీ దగ్గర ఆడితే బాగుండు, అసలు అలవాటు చేయాలి. నేను యాక్షన్ ఉండదు అసలు.
చూస్తున్నారా, సూపర్ సూపర్గా టేస్ట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది కదా. మనకి లంచ్ బాక్స్లో కూడా పిల్లలకి ఈజీగా రైస్లో కలిపి పెట్టేసేసేవచ్చు, చాలా బాగుంటుంది.
వృత్తక్కేది వృత్తక్కేది
ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
వృత్తక్క పెదనాన్న వెళ్ళారు.
ఎగ్ బుర్జీ మసాలా కర్రీకి అయితే మనకి చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
పెదనాన్న ఇద్దరు వృత్తక్క వెళ్ళారు.
మసాలా అయితే బాగా పట్టడానికి కూడా నేను ఎక్కువే వేసానండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది కాబట్టి ఈ విధంగా నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రోటీన్ ఫుడ్ అంటే ఏంటనేది మనకి తెలుస్తుంది కదా, పిల్లలైతే ఈ విధంగా తీసుకుంటారు కదా.
వెళ్ళు అక్కతో ఆడు. వృత్తక్క వెళ్ళింది.
అందుకు నేను కూడా ఇలాగ వీక్లీ వన్ టైంలోనూ అయితే చపాతీకి, రోటీలో కానీ రైస్లో కానీ ఇలా తీసుకుంటూ ఉంటాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తీసుకుంటారు. నా వీడియో కానీ మీకు లైక్ చేయండి friends. Thank you for watching friends. Like చేయండి.
బామ్మద్దా?
Thank you.